నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను సిరాజ్ దండు. ఈ రోజు ముఖ్యాంశం. హీరోయిన్ నిధి అగర్వాల్ చేత సీతారే గోల్డ్ అండ్ డైమండ్ న్యూ షోరూమ్ కొంపల్లిలో ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే, సితారా గోల్డ్ డైమండ్స్ తమ రెండో ప్రీమియంను జ్యువెలరీ రీటైల్ షోరూమ్ ను సుచిత్ర కొంపల్లిలో మెట్రో క్యాష్ అండ్ క్యారీ పక్కన గ్రాండ్ ఓపెనింగ్ ద్వారా ప్రకటించింది. ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించిన ఈ కొత్త షోరూమ్ వినియోగదారులకు విలాసవంతమైన, విశాలమైన మరియు వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ అనుభవాన్ని అందించేందుకు రూపొందించబడింది అన్నారు. ఈ షోరూమ్ ను ముఖ్య అతిథిగా హాజరైన కెపి వివేకానంద గౌడ్, ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ప్రారంభించారు. ప్రముఖ సినీ నటి నిధి అగర్వాల్ ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. కొంపల్లి సితారే షోరూమ్ లో గోల్డ్, డైమండ్, అన్కట్, పోల్కి మరియు జెమ్ స్టోన్ జ్యువెలరీల విస్తృత శ్రేణిని అందిస్తున్నారు. సంప్రదాయ నైపుణ్యాన్ని ఆధునిక డిజైన్ తో మిళితం చేస్తూ రూపొందించిన ఈ షోరూమ్ లో ప్రీమియం ఇంటీరియర్స్, శ్రేష్టమైన అంబియన్స్ మరియు వ్యక్తిగత మార్గనిర్దేశం అందించే నిపుణుల బృందం ఉంది. సితారేలోని ప్రతి gold jewellery H U I D hall mark, ప్రతి డైమండ్ మరియు జెమ్ స్టోన్ కఠిన నాణ్యత ప్రమాణాలతో ఎంపిక చేయబడింది. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా సితారా గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రత్యేక ఆఫర్స్ ను ప్రకటించింది. పోల్కి మరియు జెమ్ స్టోన్ జ్యువెలరీ కొనుగోలుపై సమాన బరువు ఫ్రీ సిల్వర్, గోల్డ్ జ్యువెలరీపై free insurance, life time free maintenance, twenty two carat gold కు hundred percent exchange assurance, buy back మరియు కస్టమర్ కు అదనంగా పదివేల డిస్కౌంట్ ఉంది. ప్రారంభోత్సవ సందర్భంలో సితారా గోల్డ్ అండ్ డైమండ్ మేనేజర్ మాట్లాడుతూ, కొంపల్లిలో మా కొత్త షోరూమ్ ప్రారంభించడం మాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. నిజమైన నైపుణ్యం, విశ్వసనీయత మరియు ప్రీమియం షాపింగ్ అనుభవం అందించడం మా లక్ష్యమని అన్నారు. ఈ ప్రాంతంలోని వినియోగదారులకు మరింత దగ్గరగా మా సేవలు విస్తరించడం ఆనందంగా ఉందని తెలిపారు. v3 news, లక్ష్యం సమాజ హితం. నమస్తే.
రాజారావు వస్తారా? టార్గెట్ తెలుసు కదా నీకు అన్నాడు. ఏం టార్గెట్ సార్ అన్నాను. అదే మనకి నీ టార్గెట్ తెలుసా నీకు, ఐడియా ఉందా లేదా అన్న. జీజే కన్ఫర్మ్ అన్నాడు, మీరు ఎస్ఎస్సి కదా అన్నాడు. ఎస్ఎస్సి అంటే మీరు బాధపడుతున్నట్టున్నారా అన్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ సితారే గోల్డ్ అండ్ డైమండ్స్ కొంపల్లిలో రెండవ షోరూమ్ మన ఎమ్మెల్యే శ్రీ కేపీ వివేకానంద్ గౌడ్ గారి చేతుల మీదుగా, అలాగే సినీ నటి మన నిధి అగర్వాల్ చేతుల మీదుగా ప్రారంభ ప్రారంభించబడింది. ఇది మన రెండవ షోరూమ్. మొట్టమొదటి షోరూమ్ మన చందానగర్లో పన్నెండు వేల స్క్వేర్ ఫీట్ల షోరూమ్తో ప్రారంభించాము. ఇవాళ ఎంతో సంతోషంగా ఉంది. మూడు నెలల్లోనే మనం ఇంకో షోరూమ్ ఇక్కడ కొంపల్లిలో ఓపెన్ చేశాము. చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు ఈ ప్రోగ్రామ్కి వచ్చారు, ఇనాగ్రేషన్కి వచ్చారు. దాన్ని చాలా ఆనందంగా ఉంది. అలాగే హైదరాబాద్లో మరికొన్ని షోరూమ్స్ కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నాము తొందరలోనే. ఆ, మా ఆ, ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ని, సేల్స్లో ఉన్న ఎక్స్పీరియన్స్ని అంత జ్యువెలరీ ప్రతి ఒక్క దానికి ఎక్స్క్లూసివ్గా షోరూంలో కానివ్వండి, కస్టమర్ సర్వీస్లో కానివ్వండి, అన్నిట్లో అన్నిట్లో బెటర్ బెటర్గా చేయాలని ఈ షోరూమ్ ఓపెన్ చేశాము. Thank you.
Sir, offers ఏమన్నా ఓపెనింగ్ ఆఫర్స్?
ప్రారంభోత్సవ ఆఫర్గా ఆ, ప్రతి గోల్డ్ పోల్కి డైమండ్ జ్యువెలరీ వెయిట్ పై ఈక్వల్గా సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నాం. ఈక్వల్ వెయిట్ ఆఫ్ సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నాం.
గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది కదా, ఏమన్నా కస్టమర్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా?
ఆ, లేదండి, గోల్డ్ రేట్ పెరిగే కొద్దీ కస్టమర్ పర్చేస్ కూడా పెరుగుతూనే ఉంది. పర్చేస్ కెపాసిటీ కొంచెం తగ్గుతుంది కానీ కస్టమర్ చాలా మంచిగానే అప్రోచ్ అయ్యారు.
Sir sir.
Thank you.
నమస్కారాలు. ఈరోజు మన కొంపల్లి ప్రాంతంలో సుచిత్ర సర్కిల్లో
Sitara.
Sitara gold and diamonds రెండవ షోరూమ్ని ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ యొక్క సంస్థ అధినేతలు రతీష్ గారు, అలీ గారు, షిహాబ్ గారు, వీరి ముగ్గురు కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ gold and jewellery and diamonds రంగంలో అపారమైన అనుభవం ఉన్నటువంటి యువకులు, నవ యువకులు. వారు ఇరవై సంవత్సరాలుగా అనేక సంస్థల్లో మరి సేల్స్లో కానివ్వండి, పర్చేస్లో కానీ పనిచేసి నాణ్యమైనటువంటి బంగారమే కానివ్వండి, జ్యువెలరీని కానివ్వండి అందించడంలో మరి ఎంతో అనుభవం గడించినారు. కాబట్టి వారే సొంతంగా వాళ్ళ కాళ్ళపై నిలబడాలా, వారు కూడా సమాజంగా చేయాలా, సొంతంగా మేము కూడా స్థిరపడి పది మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మరి ముగ్గురు స్నేహితులు కలిసి మరి యొక్క రెండో షోరూమ్ ని ఇక్కడ కుత్బుల్లాపూర్ ప్రాంతంలో కొంపల్లి రోడ్లో ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం. మరి వీరు నాణ్యమైనటువంటి మరి సరసమైన ధరకి మరి మన ఇక్కడ ఉన్నటువంటి మరి లబ్ధిదారులకు అందించి మరి మంచి పేరు గడించాలా, మంచి ఖ్యాతిని గడించాలా. ఈ రెండో షోరూమ్తో ఆగకుండా భవిష్యత్తులో ఈ సితారా డైమండ్స్ అండ్ గోల్డ్ జ్యువెలరీ వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలా, షోరూమ్లు పెద్ద ఎత్తున పెంచుకొని వెళ్ళాలని చెప్పేసి కూడా భగవంతుని ప్రార్థిస్తూ ముగ్గురు సోదరులకి, ముగ్గురు మిత్రులకి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. వీరికి అన్ని విధాల ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించి, ఇంకా శక్తియుక్తులు ప్రసాదించి, ఇంకా అనేక షోరూమ్లు కూడా ప్రారంభోత్సవం చేసే విధంగా అందించాలని చెప్పి ప్రార్థిస్తూ వారందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
నమస్కారం. చాలా హ్యాపీగా ఉన్నాను to be here at Sitara Gold and Diamond Jewellery. I think ఈ షోరూమ్ చాలా బాగుంది, కలెక్షన్స్ కూడా చాలా బాగుంది. అంత బాగుంది అంటే వైట్ జ్యువెలరీకి వైట్ లైట్ పెట్టారు, గోల్డ్ జ్యువెలరీకి ఎల్లో లైట్ పెట్టారు. అంత థాట్ఫుల్ అండ్ ఆర్గనైజ్డ్గా ఉన్నారు. So super happy to be here and మీరందరూ కలవడానికి కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ యా,
కలెక్షన్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
కలెక్షన్స్ చాలా బాగుంది. డిజైన్స్, కలెక్షన్, టెంపుల్ జ్యువెలరీ ఉంది, గోల్డ్ జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ. So నాకు పర్సనలీ జ్యువెలరీ చాలా ఇష్టం and I'm also wearing their collection. So collections చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది.
మేడం, రాజా రాజాసాబ్ మూవీ గురించి అన్న update.
Raja Saab update well twenty third first single వస్తుంది అండ్ ఫస్ట్ సింగిల్ తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అప్డేట్స్ వస్తూనే ఉంటుంది. So hoping that you all like it.
Prabhas గారితో యాక్ట్ చేయడం మరి మీరు Prabhas గారితో యాక్ట్ చేయడం ఎలా ఫీల్ అవుతున్నారు?
Sorry,
చేసినా బాగా అనిపిస్తుంది.
సూపర్గా. Thank you so much.
Thank you madam.
రాజారావు కస్టమర్లు వస్తారా, టార్గెట్ తెలుసు కదా నీకు అన్నాడు. ఏం టార్గెట్ సార్ అన్నాను. అదే మనకి నీ టార్గెట్ తెలుసా నీకు, ఐడియా ఉందా లేదా అన్న. ఎస్సీసీ అని కన్ఫర్మ్ అన్నాడు. మీరు ఎస్ఎస్సి కదా అన్నాడు. ఎస్ఎస్సి అంటే మీరు కనపడుతున్నట్టున్నారా అన్నాను. ఈరోజు ఏదైనా సరే.